త్రాగునీరు అడగడానికి వెళ్లి గేటు తాకినందుకు కులం పేరుతో దూషణ. పట్టణ కేంద్రంలోని కోర్టు సమీపంలో 20వ వార్డుకు చెందిన గల్లీలో పారిశుద్ధ కార్మికురాలు చుక్క కమల పనిచేసి దాహార్తి తీర్చుకోవడం కొరకు పల్లెబోయిన రామన్న ఇంటికి వెళ్లి గేటు తీయగానే తన కూతురు శశిరేఖలను అక్కా చెల్లెళ్ళు ఇరువురు ఆ కార్మికురాలను ఓ మాదిగ కులం దానా, ఊడ్చుకునేదానా అంటూ నానా బూతులతో దూషిస్తూ తనకి చేతికి అందిన ఒక ఇనుపరాడుతో కార్మికురాలి తలపై, వీపుపై, ఛాతిపై దాడి చేశారని బాధితురాలు కన్నీరు పెట్టుకుంది.
నీ పేరు, నువ్వు ఎక్కడ పని?
కోర్టు కాంచి అటు ఊడ్చుకుంటూ పోతా అంటే అజయ్ అన్న అన్నాడు కదా, ఇటే అమ్మ మీరు ఊడ్చేదని అన్నాడు. అంటే అన్న నేను ఇటే ఊడుతాను, 4 రోజులకోసారి ఊడ్చి ఇటు పోతా అన్న. సరే రా అటు ఊడువరా అన్నాడు. అన్న వల్ల అటు ఊడుస్తా అంటే ఏం చేసింది, నేను ఊడ్చిన దగ్గరికని వాళ్ళ ఇంటికి పోయినా. వాళ్ళ ఇంటికి ఎక్కడ గేట్ వేసే ఉన్నది, కొంచెం గేట్ కొంచెం అట్లా జస్ట్ అని ఒక ఇట్లా అడుగు లోపలికి వేసినసరికి మంచిళ్ళు అడుగుతానని అయిపోయినా నేను. మంచిలు కొన్ని మంచిళ్ళు అనవరకే నా నోటకెళ్ళి మాట బయటికి రాకముందే ఏ ఎటత్తనవమ్మ ఎటత్తనవమ్మ అన్నది. అన్న వాళ్ళు ఇక వీళ్ళని మంచిలు కూడా అడగద్దు, తాయినా పైకెక్కా అన్నట్టుగా నేను చక్కగా వెనుకో మరి వచ్చి ఆడ కొంచెం సేపు కూర్చుని అక్క నన్ను అడుగుతా, అక్క అని గిటు పిలుస్తాను నేను. ఇంకో అక్కను మంచిలు ఇస్తావా అక్క అని పిలుస్తా అంటే ఏమున్నది, ఏ ఎవరికి చెప్తానవే, ఏం మాటలు చెప్తానవే, ఎవడ నిన్ను వాడదోలింది, ఏ లంచం ఉండదోలింది, మీరు మాదిగ లంజలు ఈ మా ఇండ్లకి రావద్దే, మా ఇంటికి వచ్చినా నువ్వు మా ఇంటికి దేనికి వచ్చినా మాదిగ లంజే, సఫాయి లంజ, నువ్వు మాదిగ లంజవే, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినవే అంటే నేను ఎందుకు వచ్చినా, మా నీళ్ళకి వచ్చిన, ఇదంతా ఊడ్చిన దగ్గరికి అన్నా ఈ అక్కని అడుగుతాను నీళ్ళు ఏ అక్క ఏమైతే నీకు ఎవరని చెప్పిండ్రే, మీరు లంజలే, మాదిగ లంజలు, దొంగ లంజలే, సఫాయి లంజలు, మంచి లంజలు కాదే, మా ఇంటికి ఎందుకు వచ్చినావని చేతులు ఏమున్నదో రాడితోటి ఏం మరి తలకాయ మీదకి లేచి చంపింది, ఎంటికలు బట్టి గుంజింది, ఎండలో తడిచింది, ఎటు పడితే ఇగో ఇక్కడ సాతులో గుద్దింది, అంతెట్లా అనిపిస్తుంది నాకు. సాతులో గుద్దింది, అంగబెట్టి 2-3 తడిచింది, 3 సార్లు మట్టి పోసింది చేతిలో. మరి ఆడేనో అది ఏంటిదో కట్టేనో ఏమో ఉంటుంది నాకు నెత్తి మీద కానీ ఈడ్చి 2 పెట్లు పెట్టిన వల్ల నా కళ్ళు తిరిగినట్టు అయినా ఇట్లనే నిలబడ్డ స్తంభాన్ని కొరికి ఇక ఏడ్చుకుంటే బయటకు వచ్చి మా సారుకు జమానికి ఫోన్ చేసి ఎట్లా పడితే అట్లనే తిడతారు వాళ్ళు. మీరు సఫాయి లంజలే, మాదిగ లంజలే, మీరు మాదిగ లంజలు, మా ఇంటికి ఎందుకు వచ్చినా నువ్వు, ఏ లంజడుకు తోలిండా నిన్ను, ఏ లంజముండ తోలిందా నిన్ను, మీరు మాదిగ లంజ, నువ్వు నన్ను నీళ్ళు ఎట్లా అడుగుతావే అని కథ ఎట్లా పడితే అట్లే తిడితే తప్పైందమ్మా, నన్ను విడిచిపెట్టి నేను పోతాను, నేను పోతా మన ఇంటికి ఒక రాను దండం పెడతారమ్మా, నేను ఏమన్నా నేను నిన్ను దేవుడే చూసుకుంటాడమ్మా, నేనైతే ఏమన్నా అని కథ వచ్చుకుంటా ఏడ్చుకుంటా లంజలు విడిచిపెట్టద్దు, మాదిగ లంజలు వీళ్ళు, సఫాయి లంజలు, మాదిగ లంజలు అని 100 సార్లు పదే పదే సార్లు ఎట్లా పడితే అట్లా అశుభూషంగా ఇంకా తిట్టింది, నాకు చెప్పత్తలేదు. కానీ అట్లే మళ్ళీ మా సార్కి ఫోన్ చేసిన, వెంకటేశ్వర సార్కి ఫోన్ చేస్తే ఆయన వచ్చిండు, మళ్ళీ కిషోర్ అన్న ఫోన్ చేస్తే వరదలే రోడ్డు మీద చేసుకొని కష్టం చేసుకొని నేను అక్క అని కూడా దాన్ని ఏమనలేదు, చెల్లె అని ఏమనలేదు.
చిన్నగా చెప్పరాదు, చెప్పచ్చుడేంది?
మంచినీళ్ళు అడుగుతానని అంతే, మంచినీళ్ళు అడుగుతాననే ఇట్లా ఒక్కటే స్టెప్ వేసిన గేట్ అట్లా అన్న, గేట్ అట్లా అన్న వల్లే లంచం ఉండే ఎటొచ్చిన ఎటొచ్చిన ఏ ఎటొచ్చిన అన్న అనుకో. మరి వచ్చింది మరి పక్క పంటి అక్క నీళ్ళు అడిగితే గాదానికి ఎందుకు ఇస్తాను?
ఒక్క నిమిషం, అంటే
20 వార్డు పరిశుద్ధ కార్మికురాలు నేను. 20 వార్డులో పని చేస్తూ చేస్తూ పోయి ఒక ఆమెను మంచినీళ్ళు అడుగుతానని పోయినా మోళ్ళే కథం ఆమె ఏ ఎటత్తన్నావని గట్టిగా అరిచింది.
ఆమె పేరు చెప్పకమ్మా.
ఎవరు? శశిరేఖ ఉన్ను శశి ఉన్ను రేఖ, శశి ఇద్దరక్క జల్లాలు వాళ్ళు.
ఒక్క నిమిషం అమ్మా, మళ్ళీ
పల్లబోయిన శశి రామన్న బిడ్డ ఆమె, పల్లబోయిన శశి రామన్న బిడ్డ శశి ఉండు శశిరేఖ. అమ్మ కొన్ని మంచిలు ఇస్తారా అని లోపలికి పోయినా కానీ మాట గట్టిగా అనలే. ఇంకా నేను ఆమెను గేటు కొంచెం తీసి అమ్మా అని పిలిచే వరకే ఎటత్తను ఎటత్తన్న వల్లే కథ నేను మళ్ళీ మంచిలు అడుగుతానని అత్తానమ్మా అన్న వల్లే కథ. ఇక అది సఫాయి లంజలే మీరు, మాదిగ లంజలే మీరు అరిచింది. అసలు ఏమనలేదు. రామన్న బిడ్డను శశిరేఖను శశాట వాళ్ళిద్దరు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రా మీరు?
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు.